తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే కాంగ్రెస్కు మేం పట్టాదారులం అంటూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి Jeevan Reddy. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఎదుట Jeevan Reddy ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా నమస్తే తెలంగాణలో ఒక వార్తను చూస్తూ ఉన్నాం సార్. సార్ స్క్రీన్ మీద ప్లే చేయండి. బీఆర్ఎస్ హయాంలోనే సంతోషంగా ఉన్నాం, పదవులు పనులు ఫిరాయింపుదారులకైనా నన్ను మానసికంగా ఎందుకు చంపుతారు అని చెప్పి Jeevan Reddy మంత్రి అడ్లూరి ఎదుట ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా వార్త సార్. దీని మీద వెంటనే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా రెస్పాండ్ అయ్యారట సార్, కాంగ్రెస్లో పట్టాదారులు ఉండరు అని చెప్పేసి. సార్, కాంగ్రెస్కు అసలు పట్టాదారులు ఎవరు సార్?
కాంగ్రెస్ అసలు పట్టా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో జిల్లాలో పట్టాదారులు ఉండరు.
సార్
దేశం మొత్తం మీద ఒకరే పట్టాదారుడు, ఒకరే గుత్తదారు అంటారు. అది గాంధీ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కుటుంబం మొత్తం పట్టా వాళ్ళ చేతిలో ఉంటుంది.
సార్
కౌలుకు అంతటా తీసుకుంటారు. అందువల్ల ఒకటే పట్టా ఇక్కడ జగిత్యాలలో ఒకరికి పట్టా, హైదరాబాద్ ఇంకోరికి పట్టా, కర్ణాటకలో ఇంకోరి పట్టా ఉండదు. పట్టా మొత్తం భారతదేశంలో కాంగ్రెస్ జమా ల్యాండ్ అంతా ఒక్క గాంధీ కుటుంబం దగ్గరే ఉంటుంది. వాళ్ళ దగ్గర లీజుకు తీసుకొని, కౌలుకు తీసుకొని టెనెంట్ ఫార్మింగ్ చేసుకుంటారు ఎక్కడికక్కడ. అది రెగ్యులర్గా రెన్యూ కావాల్సి ఉంటుంది ఆ కౌలుదారు ఒప్పందం. కౌలుదారుల హక్కులు ఉండవు కాంగ్రెస్ పార్టీలో. సో కౌలుదారులు ఇంకో 12 ఏళ్ళు కౌలుదారుగా చేస్తే భూమి పైన హక్కు కౌలుదారుకే దక్కుతుంది. ఇలాంటి కౌలుదారు చట్టాలు కాంగ్రెస్ పార్టీలో ఉండవు. ఆ మాటకైతే ఏ పార్టీలు ఉన్నాయి చెప్పండి? బీజేపీలో పట్టాదారు ఎవరు? బీజేపీలో పట్టాదారు ఇప్పుడు బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి బీజేపీ పట్టానా? ఆయన కాంగ్రెస్, అంతకుముందు ప్రజారాజ్యం నాకు గుర్తున్నంత వరకు. మీకు ఈటల రాజేందర్ బీజేపీలో పట్టాదారా? ఆయన బీఆర్ఎస్ కదా. రఘునందన్ రావు ఆయన బీజేపీలో పట్టాదారా? ఆయన బీఆర్ఎస్, కాంగ్రెస్ తర్వాత బీజేపీ కదా, మూడో పార్టీ. సో ఇలా బీజేపీలో పట్టాదారులు ఉన్నారా అని నా క్వశ్చన్. ఇక బీఆర్ఎస్లో పట్టాదారు ఎవరు? సో బీఆర్ఎస్లో సబితా ఇంద్రారెడ్డి పట్టాదారా? కాంగ్రెస్ నుంచి రాలేదా? సో ఎంతమంది రాలేదు కాంగ్రెస్ పట్టాదారులు? అలా పట్టాదారులు ఏమీ ఉండవు. సో రాజకీయ పార్టీలో కబ్జాదారులు ఉంటారు, పార్టీ మారకుండా ఇంకో పార్టీలో చేస్తారు. సో మీకు అయినా Jeevan Reddy subject to my memory correction, అయినా కూడా కాంగ్రెస్లోనే ఎదిగి వచ్చిన నాయకుడు కాదనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఆయన బ్యాక్గ్రౌండ్ వెళ్తే కాంగ్రెస్ వెటరన్ అయిన జానారెడ్డి కూడా తెలుగుదేశం నేపథ్యం. ఆ మాటకైతే Revanth Reddy కాంగ్రెస్లో పుట్టి పెరిగాడా? ఆయన తెలుగుదేశంలో పుట్టాడు, పెరిగాడు కదా. మీకు సిద్ధరామయ్య కాంగ్రెస్లో పుట్టి పెరిగాడా? ఆయన జనతాదళ్ సెక్యులర్ నుంచి వచ్చిన నాయకుడు కదా. హిమంత బిశ్వ శర్మ అస్సాం ముఖ్యమంత్రి బీజేపీలో పుట్టి పెరిగాడా? పట్టాదారా? అంతకుముందున్న ముఖ్యమంత్రి సర్బానంద్ సోనోవాల్ బీజేపీలో పట్టాదారా? సో అందువల్ల మీకు రాజకీయ పార్టీ బీజేపీ లాంటి పార్టీలోనే పట్టాదారులు ఉంటలేరు. కనీసం బీజేపీలో ఎక్కువ మంది పట్టాదారులే ఉంటారు, కొంతమంది మాత్రమే నా పట్టా లేకుండా కౌలు తీసుకున్న వాళ్ళు ఉంటారు. కానీ కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు ఒక్కరికే పట్టా ఉంటుంది. కాంగ్రెస్ అనే కాదు, బీఆర్ఎస్ అయినా టీడీపీ అయినా వైసీపీ అయినా కుటుంబ పార్టీలు ఇవన్నీ కూడా. అందువల్ల వారసత్వ రాజకీయాలు నడిపే పార్టీలు, వారసత్వం నడిపే పార్టీల్లో పట్టా మొత్తం ఒక్కరి చేతిలో ఉంటుంది. అది ఆ దాని యజమాని చేతిలో ఉంటుంది. నువ్వు పట్టా కానీ షేర్లు కానీ ఏదైనా కానీ వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా వాళ్ళే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న భూమిని దున్నలేరు కనుక వాళ్ళు తెలంగాణలో ఇంకో Revanth Reddy కి పట్టా కౌలుకి ఇచ్చారు కొంతకాలం, కర్ణాటకలో సిద్ధరామయ్యకి ఇచ్చారు. సో జగిత్యాల్లో తనకి ఇవ్వలేదని Jeevan Reddy ఆవేదన. ఎందుకంటే ఇటీవల బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరాడు, ఆయన పట్టాదారులాగా వ్యవహరిస్తున్నాడు అన్నది Jeevan Reddy ఆరోపణ. సో అందువల్ల ఒకే భూమిని ఇద్దరికి రిజిస్ట్రేషన్ అయినట్టు ఒక్కోసారి ఒకే భూమిని ఇద్దరికి కూడా కౌలుకి ఇస్తుంటారు. దాంతో ఎవరు కౌలు చేయాలన్నది పంచాయతీ ఉంటుంది. అప్పుడు అక్కడ కాంగ్రెస్లో డీసీసీ అధ్యక్ష పదవులు నియమించేది ఉన్నది. అందుకొరకు ఈ పట్టాదారు వర్సెస్ కౌలుదారు, ఇది బీఆర్ఎస్లో కూడా మనం చూసాం. ఈటల రాజేందర్ బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోయే సమయంలో గొడవ అదే కదా, మేమంతా యజమానులమే అని, ఎవరు యజమాని అని చర్చ వచ్చింది కదా. సో యజమాని కూతురు కవిత ఇప్పుడు బీఆర్ఎస్లో లేరు. సో అందువల్ల రాజకీయ పార్టీల్లో, అది కూడా వ్యక్తి ఆధారిత పార్టీలు, కుటుంబ ఆధారిత పార్టీల్లో ఇలా అందరూ పట్టాదారులు ఉండరు. ఎవరు ఆయా సమయానికి సందర్భానికి వారు కౌలు తీసుకుంటారు. కొంతమంది ఎక్కువ రోజులు కౌలు తీసుకుంటారు, కొంతమంది తక్కువ రోజులు కౌలు తీసుకుంటారు, కౌలు వదిలేస్తారు, మళ్ళీ వస్తారు కూడా కౌలుకు. ఇది రాజకీయాల్లో సహజం కదా.